Hello friends, welcome to Telugu Muchatlu channel.
Niharika Chaitanya Jonnalagadda విడాకులతో విడిపోయిన విషయం తెలిసిందే. అయితే తాజాగా పెళ్లి విడాకులపై Niharika ఓ ఇంటర్వ్యూలో స్పందించింది. తాజాగా ఓ పాడ్కాస్ట్లో Niharika మాట్లాడుతూ, పెళ్లి తర్వాత నేను సినిమాలు చేయలేదు, పెళ్లి చేసుకున్నందువల్లే సినిమాలు మానేశానని చాలామంది అనుకున్నారు. కానీ మా వదిన లావణ్య త్రిపాఠిని కూడా అదే ప్రశ్న రీసెంట్గా అడిగారు. అది మా వృత్తి, మేమెందుకు దాన్ని వదిలేస్తాం? నిర్మాతగా కొంచెం బిజీ అవ్వటంతో నటనకు దూరం అయ్యాను, అంతేకాని సినిమాలు ఖచ్చితంగా చేస్తాను. అయితే ప్రతి ఒక్కరు పెళ్లి చేసుకునే ముందు ఒకరి గురించి మరొకరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. అది తెలియకుండా మనకు సెట్ అవ్వని వ్యక్తిపై ఆధారపడకూడదు. వాళ్ళు మన ఇంట్లో అమ్మలా నాన్నలా ఉండరు కదా, అంత ప్రేమగా అస్సలు చూసుకోలేరు. అందుకే ఎవరి మీద ఆధారపడకుండా ఒంటరిగా ఎలా ఉండాలో ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. ఇక నాది పెద్దలు కుదిర్చిన సంబంధమే. విడాకులు తీసుకున్నప్పుడు నన్ను చాలా మాటలు అన్నారు, ఎంతో బాధేసింది, చాలా ఏడ్చాను. ఆ రోజులను తలుచుకుంటే ఇప్పుడు కూడా బాధిస్తుంది. దాన్ని భరించడం అంత ఈజీ కాదు. ఎవరైనా జీవితాంతం కలిసి ఉండాలని పెళ్లి చేసుకుంటారు. ఏడాదిలో విడిపోతామని తెలిసి ఎవరు అంత ఖర్చు పెట్టి ఘనంగా జరుపుకోరు కదా. రిలేషన్షిప్ కొనసాగాలని అందరూ కోరుకుంటారు. నేను కూడా అదే కోరుకున్నాను. కానీ అన్నీ అనుకున్నట్లు జరగవు కదా. ఇది కూడా అంతే. నా గురించి ఏం రాసి పట్టించుకునేదాన్ని కాదు. కానీ నా క్యారెక్టర్ను తప్పుపట్టారు, కుటుంబాన్ని దూషించారు. అప్పుడు తట్టుకోలేకపోయాను. అయితే నా కుటుంబం నన్ను ఎప్పుడు బరువు అనుకోలేదు. ఈ రెండేళ్లలో కుటుంబం విలువ ఎంతో బాగా తెలిసొచ్చింది. ఈ పెళ్లి విడాకుల తర్వాత ఎవరిని గుడ్డిగా నమ్మొద్దని తెలుసుకున్నాను. ఇదొక గుణపాఠంగా నేను భావిస్తున్నాను. ఎప్పటికీ ఇలా సింగిల్గా అయితే ఉండిపోను. నాకు ఇంకా ముప్పై ఏళ్ళే. మంచి వ్యక్తి కనిపిస్తే ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను అని ఆ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది Niharika. ఇక ఆమె చివరిగా సూర్యకాంతం సినిమాలో నటించింది. విడాకుల విషయంపై Niharika మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో అయితే బాగా వైరల్ అవుతున్నాయి.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం telugu muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లో కనిపిస్తుంది. Thanks for watching.